హాయ్ అండి, ఈరోజు బైనగూడెం వెళ్తున్నామండి. మా అన్ని వాళ్ళ పిల్లది మొన్న నిశ్చితార్థం అయింది కదా, ఈరోజు పెళ్ళండి. పెళ్లి కూతురు ఇంటి దగ్గర పెళ్ళికి వెళ్తున్నాము. మా ఆయన గారు నేను వెళ్తున్నాము. అక్కడ మా అక్క వాళ్ళని పరిచయం చేస్తాను మీకు, మా వాళ్ళందరినీ. బండెక్కి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్. బైనగూడెం అయితే వచ్చేసామండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. మా మామయ్య అండి ఆయన, మా వదిన ఆవిడ. వీళ్ళందరూ మా మేనమామ పిల్లలండి. చిన్న మేనమామ, నడుపు మేనమామ, పెద్ద మేనమామ పిల్లలండి వీళ్ళందరూ. పెళ్లి కూతురు ఇదిగోండి మా మేనగోళ్ళు.
బాగుందా?
మేమైతే రెడీ చేస్తున్నాము పెళ్లి కూతుర్ని.
చీరలు ఇవాళ ఇవాళ నాలుగైదు మళ్ళీ వచ్చేసినాయి. ఇవన్నీ ఎక్కడెట్టారో తెలియదు. బైబిల్ లోపలికి
పెళ్లి కూతురు వాళ్ళ అమ్మండి మా వదిన. అమ్మ ఒకసారి ఇటు చూడు, మా అమ్మండి ఈవిడి.
ఏనా
మా మేనగోళ్ళని అయితే రెడీ చేస్తున్నాము.
బొట్టు ఉండట్లేదు,
అరే స్టిక్కర్లు ఉండలేదు.
ఉండట్లేదు, పెద్ద ఇది అలే.
ఇప్పుడు బాగుంది.
మా బాబు తీసుకెళ్ళండి అమ్మ, తీసుకెళ్ళండి. వాళ్ళందరూ ఎదురు చూస్తారు, తీసుకెళ్ళండి.
రాండి, పావు తీసుకోండి.
తీసుకెళ్ళండి ఆమె.
అంటే వీళ్ళిద్దరు అప్ప ఇద్దరు ఎవరు?
ఏ
ఆ వీళ్ళిద్దరు ఎవరు? అప్ప అప్పగారు చెల్లి చూడు పూజ, వీళ్ళిద్దరు ఇద్దరిగా.
ఇది అక్క, చెల్లి.
మరి ఇది కూతి ఇది కూతి కొరచుకుంది కదా. ఆగు, ప్రశాంత్ చూద్దాం. మీ ఇద్దరు ఎలాగున్నారు?
పెళ్లి కూతుర్ని రెడీ చేసేసామండి. స్టేజ్ మీద కూర్చోబెట్టేసాం. భోజనాలు కూడా ఏర్పాటు చేసేస్తున్నారు.
అప్పుడు సాంబార్.
మా బావ నాకు మజ్జిగ తెచ్చాడు. ఆ చెల్లికి నాకు.
సిగ్గొచ్చేస్తుంది పిల్లోడికి.
అమ్మ నా కొడుకు.
మా మేనత్త, మా మేనమామ అండి. అక్క చెల్లెం కూడా మేము మా మేనగోళ్ళతో పాటు ఫోటో అయితే దిగేసి అయితే వచ్చేసాము.